ONGOLE శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని వినూత్నంగా చేపట్టారు. దేవరంపాడు దళితవాడ గ్రామానికి వెళ్లి ఎమ్మెల్యే అక్కడి సచివాలయ ఆవరణలో ఉన్న రచ్చబండ మీద కూర్చొని ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఒక సాధారణ అరుగు మీద ఎమ్మెల్యే కూర్చొని ప్రజల నుండి అర్జీలను స్వీకరిస్తున్నారని తెలుసుకోవడంతో పెద్ద సంఖ్యలో అక్కడకు ప్రజలు చేరుకున్నారు. ఒక్కొక్కరి సమస్యను ఎమ్మెల్యే సావధానంగా వింటూ వారి సమస్య పరిష్కార దిశగా చర్యలు తీసుకున్నారు. కొంతమంది పొదుపు గ్రూపు మహిళలు తమను బుక్ కీపర్ గా వ్యవహరించిన దాసరి సుజాత తమ డబ్బులు కట్టకుండా పరారైందని చెప్పారు. దాదాపు 24 గ్రూపులకు చెందిన 50 లక్షల రూపాయల వరకు వసూలు చేసుకుని వెళ్లినట్లు తెలిపారు. స్పందించిన ఎమ్మెల్యే వెంటనే డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ నారాయణతో ఫోన్లో మాట్లాడారు. ఈ విషయం ఇటీవల తన దృష్టికి వచ్చిందని విచారించి చర్యలు తీసుకుంటారని తెలిపారు. అదే గ్రామానికి చెందిన కొంతమంది మహిళలు తమ గ్రామంలో ఉపాధి పనులు చేపట్టడం లేదని, దాంతో తామంతా పనులు లేక ఇళ్లలో ఖాళీగా కూర్చుంటున్నట్లు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. స్పందించిన ఎమ్మెల్యే వెంటనే సంబంధిత అధికారిని పిలిచి రేపటి నుండి గ్రామంలో ఉపాధి హామీ పనులు చేపట్టాలని ఆదేశించారు.
ఆ లీడర్కి మళ్ళీ
పీడీ గారు ఉంటారు సార్.
అవును, ఆ పీడీకి మళ్ళీ ఏదో కమిటీ ఏదో అన్నాడంట.
వాళ్ళు ఇంటర్నల్ ఆడిట్ జరిగింది సార్. ఆడిట్ జరిగింది, కొంతమంది ఆడిట్ చేసి ఈ అమ్మాయి ఫ్రాడ్ చేసింది అని చెప్పి ఆడిట్ చేసి ఒకసారి కొట్టి
కొట్టా పీడీ కొట్టు.
మొన్న మండేనే నా దృష్టికి వచ్చింది సార్ ఇష్యూ రీసెంట్గా సార్. ఈ మండే సార్, ఈ
మొన్న మండేదంటే ఇక్కడ ఉండే మీ ఇన్ఛార్జ్ ఏం చేస్తున్నాడు?
ఏపీఎం
ఏపీఎం
ఆల్రెడీ కమ్యూనిటీకి చెప్పున్నాను
సార్ వాళ్ళు ఎవరు?
అంటే నువ్వు ఆయన చెప్పలే, పీడీకి కూడా చెప్పలే నువ్వు.
సార్. మన వాళ్ళు ఒక్క రిపోర్ట్ కూడా ఇమ్మంటే పేపర్ మీద ఒక్కటి కూడా ఇవ్వలేదు సార్. ఆ స్టేట్మెంట్ లేదు సార్.
పేపర్ ఇచ్చేదేంది?
2 మంత్స్ సర్వేలో ఉన్నాం సార్. మనకి ఆ సర్వేలో చేస్తా ఉన్నాం సార్.
అవును, 14 నెలలు ఏం చేసినట్టు నువ్వు? సర్లేండి, అది చూడండి సీరియస్గా తీసా తెలుసా? లాస్ట్ టైంలో ఇక్కడంతా సీసాలే. ఎవరు మన వాళ్ళు ఎవరో చెప్పు ఇక్కడ.
సార్ చేశాను సార్, శుభ్రం చేయించాను
మొత్తం సీసాలు ఏడే మంది వేసుకుంటా, ఏడే తాగుతా, దాన్ని అడిగేవాళ్ళు లేరు.
ప్రభాకర్ కూడా ఉన్నాడు. ఏంటి ప్రభాకర్ ఇదంతా ఈ రోట అంటే?
రేపు నోటీసులు వస్తాయి అందరికీ. మీ ఇంటికాడ ఏదైనా స్థలాలు ఏదైనా అమ్మి కట్టాలి.
కొద్ది కొద్ది.
తలకాయ కట్టేసి.